ఇది అద్భుతం మొదలయ్యే కథ కాదు. అద్భుతం ఎందుకు ఆలస్యం అయిందో చెప్పే కథ. ఈ కథను పూర్తిగా వినండి. అసలు దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, దేవుడు ఎందుకు అని నిశ్శబ్దంగా ఉంటాడు అనేది ఈ కథ చెప్తుంది. రుద్రపల్లి పర్వతాల నీడలో ఉన్న చిన్న గ్రామం. ఈ ఊరు అందంగా ఉండదు, కానీ బాధతో నిండిపోయి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సూర్యుడు పూర్తిగా కనిపించకముందే ఒక మనిషి లేచిపోతాడు. అతని పేరు శివనాథ్. శివనాథ్ రోజూ చేసే పని మారదు. బావి దగ్గరకు నడుస్తాడు. చేతులతో నీరు తీస్తాడు. ఎంతో ప్రేమతో ఇంటికి తెచ్చి తల్లి కోసం గంజి వండుతాడు. పాత చీరలో పూలు కట్టుకొని నెమ్మదిగా ఆలయానికి నడుస్తాడు. అతను పరుగెత్తడు. అతను ఆలస్యం చేయడు. ఎందుకంటే అతని జీవితంలో ఏదీ తొందరగా రాలేదు. ఆలయం చిన్నది. చెక్క తలుపులు, లోపల మసక వెలుగు, మధ్యలో ఒక పాత శివలింగం. శివనాథ్ లింగాన్ని కడుగుతాడు. దీపం వెలిగిస్తాడు. గంట కొడతాడు. అంతే. మాట ఒక్కటైనా మాట్లాడడు. అతను దేవుణ్ణి అడగడు. నమ్మకంలేదని కాదు, భయంలేదని కాదు, అడిగినా ఉపయోగం ఉండదని అతనికి తెలుసు. ఇంట్లో అతని తల్లి గౌరమ్మ. వయసు పెరిగిపోయింది. శరీరం బలహీనమైంది. రోజూ గంజి తాగుతూ అడుగుతుంది, ఈరోజు కూడా ఏమీ అడగలేదా నాయనా అని అంది. శివనాథ్ చిన్నగా నవ్వుతాడు. ఏమీ చెప్పడు. ఆ నవ్వులో ఆనందం లేదు. ఒక అలవాటు మాత్రమే ఉంది. శివనాథ్ తండ్రి మల్లయ్య నిజాయితీ గల రైతు. అప్పు అంటే భయపడేవాడు. కానీ కరువు వచ్చింది. పంట పాడైంది. అప్పు పెరిగింది. ఒక రోజు అవమానం, ఇంకో రోజు నిస్సహాయత. అదే ఇంట్లో, అదే గదిలో ఒక రాత్రి మల్లయ్య ప్రాణాలు వదిలాడు. ఆ రోజు గౌరమ్మ అన్న మాట శివనాథ్ మరిచిపోలేదు. దేవుడు ఉంటే నా భర్తను తీసుకుపోయేవాడు కాదు కదా అని. ఆ మాట అతని లోపల నిలిచిపోయింది. ఆ రోజు నుంచి శివనాథ్ దేవుణ్ణి నమ్మలేదు. కాని ఆలయాన్ని వదలలేదు. మరో కరువు వచ్చింది. బావులు ఎండిపోయాయి. పొలాలు పగిలిపోయాయి. గ్రామం ఏం చేయాలో తోచక ఇంకా నిశ్శబ్దంగా మారిపోయింది. గ్రామంలో ఒక పెద్ద ఉన్నాడు. అతని పేరు సోమయ్య. సోమయ్య అన్నాడు, ఈ ఆలయం పనికిరాదు. భూమి అమ్మితే అయినా బతుకుదాం అని. అందరూ తల ఊపారు. అప్పుడు శివనాథ్ ముందుకు వచ్చాడు. ఆలయం పోతే మనమంతా పోతాం. గ్రామం నవ్వింది. దేవుడు నీకేం చేశాడురా అన్నట్టుగా చూసింది. అదే రాత్రి గౌరమ్మ తీవ్రంగా అస్వస్థత చెందింది. మందులు లేవు, డబ్బులు లేవు. శివనాథ్ చేతులు కంపించాయి. గౌరమ్మ చివరిగా చూసి చెప్పింది, ఒక్కసారి అయినా శివుడ్ని అడుగురా అని ఎంతో బాధతో చెప్పింది. ఆ మాటకి శివనాథ్ సమాధానం చెప్పలేకపోయాడు. అంతే. గౌరమ్మ కన్నులు మూసుకుంది. ఆ రాత్రి భీకరమైన వర్షం పడింది. శివనాథ్ ఆలయానికి వెళ్ళాడు. లింగం ముందు నిలబడ్డాడు. చాలాసేపు చూస్తూ ఉన్నాడు. తర్వాత అన్నాడు, శివ, నిన్ను నమ్మలేదని కాదు, నిన్ను వదలలేదని కాదు, కాని నన్నెందుకు ఇలా వదిలేస్తున్నావు అని దీనంగా గుడిలో గట్టిగా అరిచాడు బాధతో. అతని చేతిలోని నీటి పాత్ర నేలకేసి పడింది.
దీపం ఆరిపోయింది. శివనాథ్ ఆలయ తలుపులు మూసి వెళ్ళిపోయాడు. అదే రాత్రి ఆలయంలో ఎవ్వరూ లేరు. కానీ భూమి కదిలింది. శివలింగం కింద నీరు కాదు, జీవం బయటకు వచ్చింది. ఉదయం ఊరు మారిపోయింది. నీరు వచ్చింది. పొలాలు పచ్చబడ్డాయి. ముఖాల్లో ఆశ కనిపించింది. చాలా సంతోషపడ్డారు. సోమయ్య అంటాడు, ఈ ఆలయాన్ని ఎవరు కాపాడారు? అక్కడ ఉన్న అందరూ ఒక పేరు చెప్పారు, శివనాథ్. ఆ రోజు నుంచి శివనాథ్ను చాలా గౌరవంతో, ప్రేమతో ఆ ఊరి ప్రజలు చూస్తారు. అలాగే అక్కడ ఉన్న ప్రజలంతా చాలా అపురూపమైన ప్రేమలతో భక్తిని చూపిస్తారు. శివనాథ్ తిరిగి ఆలయానికి వచ్చాడు. ఈసారి ఏమీ అడగలేదు, ఏమీ మాట్లాడలేదు. కేవలం లింగం ముందు కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. శివుడు అద్భుతాలు చేయడు, పరిస్థితులు మార్చుతాడు. ఆయన వెంటనే రాడు, కాని ఎప్పుడూ ఆలస్యంగా కూడా రాడు. అతను పిలవలేదు, కాని శివుడు విన్నాడు. ఈ కథ మీలో ఏదైనా కదిలిస్తే మీ ప్రేమగా ఒక లైక్, ఒక షేర్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి ఇంకా రావాలంటే ఛానల్కి దగ్గరగా ఉండండి. ఓం నమ శివాయ.